హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని అయితే నేను ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజు అయితే ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడి పడుతున్నామండి. ఇవి వచ్చేసి ఆవకాయ మాగాయకండి, అవి వచ్చేసి మాగా ఆవకాయకండి. మాగాయ పచ్చడికి అయితే మామిడికాయలు చెక్కుకుంటున్నామండి. మామిడికాయలు అయితే చెక్కేసుకున్నామండి. ఇప్పుడైతే మాగాయ పచ్చడికి ముక్కలు కొట్టుకుంటున్నాము. కట్ చేసి ఇవి అయితే రెండు కొంచాల ముక్కలండి, మాగాయ ముక్కలు. ఇవి అయితే ఆరబెట్టుకోలేము ఇప్పుడు ఎండలోని. ఎందుకండి ఆవకాయ పచ్చడికి అయితే మామిడికాయలు అయితే శుభ్రంగా తుడుచుకుంటున్నామండి. వాటర్ అసలు ఏమి ఉండకూడదండి మామిడికాయకి, అలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆవకాయ పచ్చడి కలుపుకుంటున్నామండి. ఈ మూడు కొంచాల ముక్కలండి. మూడు కొంచాలకి కొంచుడికి మూడు సార్లు కారం వేసుకోవాలండి. అలాగే మూడు గుంచాలకి నాలుగు నాలుగు దావుల సార్లు కారం వేసుకోవాలండి. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాం.
రేపు కోసమే పంపుతా వస్తానంటుంది సరదాగా తీసుకెళ్దామని. ఏనా మరి.
ఆ పిండి వేసుకుంటున్నామండి. ఆ పిండికి మూడు గుంచాలకి నాలుగు తవలు వేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడా మూడు దవలు ఉప్పు వేసుకోవాలండి. కొంచానికే తోడుప్పు లెక్క వేసుకోవాలి.
ఇప్పుడైతే ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మా అమ్మగారు అయితే కలుపుతున్నారు. మా అమ్మగారు పచ్చళ్ళు బాగా చాలా బాగా కలుపుతారండి. మా మా ఊళ్ళో అందరూ మా అమ్మగారితోనే కలిపించుకుంటారు పచ్చళ్ళన్నీ. మా ఇల్లు వాళ్ళు అందరూ మా అమ్మగారితోనే కలిపించుకుంటారండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నామండి. మేము ఎప్పుడు కూడా లయన్ బ్రాండే వాడతామండి. వేరుశనగల నూనె చాలా బాగుంటుందండి పచ్చళ్ళకి. ఇప్పుడైతే కొంచానికి రెండు కేజీలు అయితే వేసుకోవాలండి ఆయిల్. అలాగే వెల్లుల్లి రేకలు కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడైతే మాగా పచ్చడి కలుపుకుంటున్నామండి. ఈ మూడు గుంచాల ముక్కలండి ఉదయం కట్ చేసుకుని ఆరబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూడు గుంచాల ముక్కలకే మూడు దావల కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఉప్పు అయితే కొంచెడికి సాల్ట్ చొప్పున వేసుకుంటున్నానండి. మూడు సార్లు సాల్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే ఆయిల్ ఆయిల్ కూడా కొంచెడికి కేజీ నూనె చొప్పున వేసుకోవాలండి. ఇప్పుడైతే వెల్లుల్లి రేకలు వేసుకుంటున్నానండి. మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. అలాగే మెంతులు కూడా వేసుకుంటున్నానండి.
ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అందరూ ఇప్పుడైతే పచ్చడి కలిపేసుకుని ఇందులో అయితే పెట్టుకుంటున్నామండి. పచ్చడి చూస్తుంటే నోట్లో లాలాజలం అయితే వచ్చేస్తుందండి. అదిగోండి ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి.